నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఇనాం భూములు అంటే ఏంటి? ఇనాం భూముల మీద మనకు హక్కులు వస్తాయా? ఇనాం భూములు అమ్మితే ఎవరైతే కొనుగోలు చేశారో వాళ్లకు ఓఆర్సీ సర్టిఫికేట్ వచ్చే అవకాశం ఉంటుందా? సో మిత్రులారా, ఇనాం భూములు అని అంటే దానంగా ఇవ్వబడినటువంటి భూములు. తెలంగాణ ప్రాంతంలో దొరలు, పెత్తందారులు, భూస్వాములు వీరి వద్ద అధిక మొత్తంలో భూమి ఉండేది. వీరి ఇంట్లో పనిచేయడానికి, వీరి వ్యవసాయ భూముల్లో పనిచేయడానికి వివిధ కుల వృత్తుల వారు వచ్చేవారు. సో వివిధ కుల వృత్తుల వారు వీరికి సేవ చేసినందుకు గాను వీరి వద్ద ఉన్న ఎక్కువ భూమిలోని కొంత భూమిని వారికి అనుభవించమని, వ్యవసాయం చేసుకోమని ఇచ్చినారు. ఆ భూములనే ఇనాం భూములు, దానంగా ఇవ్వబడినటువంటి భూములుగా పిలుస్తుంటారు. కానీ ఆ భూముల మీద ఎవరికైతే భూములను ఇచ్చారో వాళ్లకు